హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇంకా ఇప్పుడు ఏంటంటే సమ్మర్ అయితే వచ్చేసింది కదండి. సమ్మర్లో ప్రతి స్పెషల్ ఏంటండి, నాకు తెలిసినంత వరకు అన్నీ కొత్త కొత్తగా థింక్ చేస్తుంటాం. సో దానిలో ఒక భాగమే హెయిర్ కేర్ కూడానండి. హెయిర్ని అయితే చాలా కేరింగ్గా చూసుకోవాలి, ఎందుకంటే చాలా చిరాగ్గా ఉంటుంది హెయిర్తోనే. జడ వేసుకున్న చిరాకే, వేసుకోపోయినా చిరాకే. సో అలా అని తీసి పక్కన పెట్టలేం కదండి. సో దానికోసం అని చెప్పి జుట్టునైతే ముడి వేసుకుంటాం కదండి, రకరకాలుగా ముళ్ళు అయితే వేసుకుంటామండి. ఒక్కసారి ఈ సింపుల్ జడముడి కూడా చూసేయండి. అందరూ తప్పకుండా ట్రై చేయండి, చాలా ఈజీగా ఉంటుంది, చూడడానికి కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. నాకైతేనండి జడల కంటే కూడా జడముడి వేసుకోవడమే చాలా ఇష్టం అండి. దాంతో చాలా ఫ్రీగా ఉంటుందని చెప్పేసి నా ఒపీనియన్ అండి. ఇది ఎవరైనా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. Long hair or short hair. Long hair వరకు అయితే కొంచెం కష్టంగా ఉంటుంది, షార్ట్ హెయిర్ వరకు అయితే చాలా ఈజీగా ఉంటుంది. ఈ జడముడి ఎలా ఉందని చెప్పేసి కామెంట్లో అయితే తప్పకుండా షేర్ చేయండి. అలాగే ఇది ఆఫీసెస్కి ఎక్కడికైనా బయటికి వెళ్ళే వాళ్ళకి కూడా చాలా బాగుంటుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. బాయ్.